Hello, welcome to VIPI Vijay in Public Issues Talks. ఈరోజు యథావిధిగా విద్యాసంస్థకు సంబంధించి ముఖ్యంగా ఈ పాఠశాలలు ఏవైతున్నాయో 10వ తరగతి ఎగ్జామినేషన్ ఫీజు వచ్చింది. మరి ఆ ఫీజు తీసుకోవాల్సిందిగా ఫీజు డేట్ వచ్చింది. ప్రైవేట్ విద్యాసంస్థ తీసుకుంటున్నారు. దౌర్భాగ్యం, ఈ తెలంగాణ రాష్ట్రం లోపల విద్యాధికారులు మొద్దు నిద్రలో ఉన్నట్టు కనిపిస్తుంది. వాళ్ళకి అన్నీ తెలిసి లేకపోతే పంచుకుంటున్నారా విద్యాధికారులు? ఈ యాజమాన్యాలు ఏమైనా పంచుకుంటున్నారా? లేదంటే మరి ఈ ప్రైవేటు స్కూల్స్ యాజమాన్యం, ముఖ్యంగా స్కూల్స్ యాజమాన్యాలు వీళ్ళకు అసోసియేషన్ ఉంటుంది. అసోసియేషన్ ఒక గుంపుగా ఏర్పడే గుంపు వీళ్ళు కొంత కలెక్షన్ చేసి మరి ఈ అవినీతి ఎక్కడ జరుగుతుందో అవినీతిని కప్పిపుచ్చడానికి వీళ్ళు కొంత విరాళాలు ఇస్తూ ఉన్నట్టుగా ఉంది. అందుకనేమో మరి విద్యాధికారులు ఎన్ని ఫిర్యాదులు చేసినా, విద్యార్థి నాయకులు ఎన్ని ఫిర్యాదులు చేసినా కూడా ఈ డిఓఆర్ పట్టించుకోరు. ముఖ్యంగా అసలు వీళ్ళని తొలగించాలి, వీళ్ళ పైన మరి విజిలెన్స్ దాడులు చేయాల్సిన అవసరం ఉంది ప్రభుత్వానికి. ఇది ఆలోచించాలి. ముఖ్యంగా 10వ తరగతికి సంబంధించిన ఫీజు డేట్ వచ్చింది. ప్రభుత్వము తీసుకోమని చెప్పింది 125 రూపాయలు, అక్షరాల 125 రూపీస్. ఈ ఫీజుని అడ్డం పెట్టుకొని పెద్దపల్లి జిల్లాలో దాదాపు అన్ని పాఠశాలలు ఉన్నాయి. కృష్ణ స్కూల్, ఇంకేదో స్కూల్స్ ఉన్నాయి. అన్ని పాఠశాలలు నాకు తెలిసి పెద్దపల్లి కాదు రాష్ట్రం మొత్తం ఇదే జరుగుతూ ఉంది. 125 రూపాయల ఫీజు ఉంటే దాన్ని 2000 రూపాయలు వసూలు చేస్తున్నారు. 2000 రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నారని తెలీదు, అడిగే నాదుడు లేదు, తల్లిదండ్రులకు అవగాహన లేదు, విద్యాధికారికి ముందే తెలుసు, నోరు మూసుకొని కూర్చుంటాడు. వీళ్ళు ఎంతో కొంత వాళ్ళు తాయిలాలు ఇస్తారు కాబట్టి. దీనికి సంబంధించి మరి పెద్దపల్లి జిల్లా లోపల టిఎన్ఎస్ఎఫ్ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ అధ్యక్షుడు మరి వాయిద్ ఈ విషయమై మనతో మాట్లాడి మరి అసలు ఏం జరుగుతుంది పెద్దపల్లి జిల్లాలో మనం తెలుసుకునే ప్రయత్నిద్దాం. వాహిద్తో ఫోన్లో మాట్లాడి అసలు ఏం జరుగుతోంది పెద్దపల్లిలో, మరి ఫీజు ఎందుకు అంత తీసుకుని, మరి ఈ వాయిద్ ఏమన్నా విద్యా సంస్థలు అడిగిండా ఏంటి అనేది మనం కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఫుల్ ఉందా వాయిస్? హలో.
హలో హలో.
వాయిద్ నమస్తే.
నమస్కారం అన్న.
నేను విజయ్ కుమార్ నారమల్ల, విఐపిఐ టాక్స్ నుంచి జర్నలిస్ట్ మాట్లాడుతున్నా.
అన్న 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 బాగా అన్న.
బాగున్నా. ఏం లేదన్నా, నేను ఒక విషయం తెలుసుకున్నా. పెద్దపల్లి జిల్లా రాష్ట్రం మొత్తం జరుగుతున్నట్టుగా ఉంది. మీరు కొంచెం ముందుకొచ్చి విద్యార్థి నాయకులుగా మరి మీరు ఫైట్ చేస్తున్నారు, చాలా సంతోషము.
అన్న అన్న.
మరి గవర్నమెంట్ విధించిన ఫీజు ఎంత, వీళ్ళు వసూలు చేస్తున్నది ఎంత చెప్పండి వాయిద్.
అన్న అన్న. అన్నగారు, ఇప్పుడు ఈ ఎస్ఎస్సి బోర్డు అనేది మనకు 125 రూపాయలు అసలైన ఎగ్జామ్ ఫీజు ఉంటది.
ఓకే.
ఈ 125 రూపాయలతోని ఇంకో చిన్న పేపర్లు అవి ఇవి అని చెప్పి 150 రూపాయలు లాస్ట్ వరకు ఉంటది.
ఓకే.
ఇదే సిబిఎస్ సిలబస్ కి అయితే 350 రూపాయల నుండి 600, అంటే కొన్ని ఖర్చులు ఉంటాయి కదా, ఒక 50-100 రూపాయలు అటు డిఫరెంట్ తోని అది ఒకటి ఉంటది. అది ఆల్రెడీ డిసెంబర్ టైంలోనే మనకు సిబిఎస్ సిలబస్ ఎగ్జామ్ ఫీజు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇది నార్మల్ ఎగ్జామ్ ఫీజు అన్న, మనం ఇలా స్టేట్మెంట్స్ ఇచ్చాం DO గారితో.
ఓకే.
ఇది ఓన్లీ 125 రూపాయల నుండి 150 వరకు ఉంటుంది అంతే.
ఓకే. ఓకే.
అయితే ఇది చాలా మంది చూస్తారు ఎగ్జామ్ ఫీజు వచ్చింది అని చెప్తారు, కానీ పర్ఫెక్ట్ గా ఎగ్జామ్ ఫీజు లాస్ట్ డేట్ పైనతోనే రాస్తారు, కానీ 120 రూపాయలు ఎగ్జామ్ ఫీజు అని ఎక్కడ మెన్షన్ చేయరు. ఇది తెలియకపోయారు పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు సుధా పాపం వాళ్ళకి ఏం మెరక, పిల్లల తల్లిదండ్రులు సుధా ఉదయం పూట జాబ్లు చేసుకుంటా వస్తారు, ఎగ్జామ్ ఫీజు అంటే ఉంటదేమో బహుశా అని చెప్పి కడతారు. ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఎగ్జామ్ ఫీజుకు ఒక 1500 రూపాయల నుండి 2000 రూపాయలు.
ఇది అన్యాయం కదా వాయిద్. మరి 125 రూపాయలు ఉంటే 1500 రూపాయలు వసూలు చేస్తుంటే మరి మీరు విద్యాధికారిని కలిసి ఈ విషయాన్ని చెప్తే ఏమన్నారు?
ఇది ఒకటి హైలైట్ జోక్ ఏంటంటే అన్న, ఈ రోజు మాకు ఒక విచిత్రమైన క్వశ్చన్ ఎదురైంది. DO గారి ఆఫీస్ లో సూపరింటెండెంట్ DO గారు అని ఉంటారు. అసలు ఎగ్జామ్ ఫీజు ఎంత అండి అని మమ్మల్ని క్వశ్చన్ వేయడం జరిగింది వాళ్ళు
<laughs> వాళ్ళ విద్యాధికారులు.
విద్యాధికారులు. అసలు ఎగ్జామ్ ఫీజు ఎంత అంటే 125 రూపాయలు ఉంటాయి కదా మేడం, సరే ప్రైవేట్ స్కూళ్ళు 200 తీసుకోండి అంటే ఇక మనం ఇంకా జాలికుంటే వాళ్ళ ఖర్చులు జిరాక్సులు అని వాళ్ళ బాధలు మనకు చెప్తారు కదా.
అవునవునవును.
సరే 200 తీసుకున్నా కానీ మేము సుధా ఉంటాం, 50 రూపాయలు ఎక్కువ తీసుకున్నారన్నా కానీ మనం సుధా చూసి చూడనట్టు ఉంటాం. మంచి కోణంలో మానవత్వ కోణంలో వాళ్ళకు కూడా ఖర్చులు ఉంటాయి అన్నట్టు.
అవునవునవును.
కానీ 125 నుండి 150 రూపాయల నుండి ఇలా 1500 రూపాయలు అంటే విద్యాధికారులకు సుధా అసలు ఎగ్జామ్ ఫీజు ఎంత, ఏ డేటు వస్తుంది, ఎస్ఎస్సి బోర్డు ఏం ప్రణాళిక చేస్తుంది అంటే పూర్తి స్థాయి అవగాహన లేదన్నట్టే కదా.
అయితే ఇంకొకటి వాయిద్, ఇంకొక చిన్న విషయం, మీరు ఏదైనా విద్యా సంస్థ వెళ్ళి ప్రశ్నించిందా 1500 ఎందుకు తీసుకుంటున్నారని?
ఫస్ట్ నుంచి ప్రశ్నిస్తే ఏమన్నారు అంటే ఒక ప్రైవేట్ స్కూల్ యజమాన్యం దగ్గర మేము వెళ్ళాం. ఎందుకంటే వెళ్ళకుంటేనే మనం
పర్లేదు, పేరు చెప్పండి, ఏమైతుంది?
వెళ్ళకపోయి మన స్టేట్మెంట్ ఇస్తే ఏమైతుంది అంటే వాళ్ళ అభిప్రాయం సుద్ధా తీసుకోవాలని మేము వెళ్ళాం. ఒక ప్రైవేట్ స్కూల్ కు వెళ్ళి సార్ మీరు ఎగ్జామ్ ఫీజు ఎంత తీసుకుంటున్నారు అంటే 1500 రూపాయలు తీసుకుంటున్నాం వాయిస్ గారు అని వాళ్ళు అన్నారు. ఎందుకు ఎగ్జామ్ ఫీజు 1500 తీసుకున్నారు, మేము ఆ ఎగ్జామ్ పెడతాం, ఈ ఎగ్జామ్ పెడతాం, ఆ ఎగ్జామ్ పెడతాం అని వాళ్ళు ఆన్సర్ ఇవ్వడం.
ఫీజులు తీసుకుంటున్నారు కదా, మళ్ళీ దానికి దీనికి లింక్ ఏంది?
మేము సుధా అని చెప్పినామన్న. నేను క్వశ్చన్ అడిగిన, అసలు మీరు ఎస్ఎస్సి ఎగ్జామ్ ఎక్కడ పెడతారు సార్ అని క్వశ్చన్ వేస్తే ఆయనకు అర్థం కాలే. ఈ రోజు విద్యాధికారి ఏ క్వశ్చన్ వేశారో ఆయనకు అర్థమైతే లేదు. నేను 2-3 సార్లు రిపీట్ చేసిన, అసలు మీరు ఎస్ఎస్సి ఎగ్జామ్ ఏడ పెడతారు? సరే మన ప్రాంతంలో అయితే సింగరేణి స్కూల్లో పెడతారు. మీరు పిల్లలను తయారు చేసేది ఎక్కడి వరకు? ఎగ్జామ్ బోర్డు తయారు చేసి హాల్ టికెట్ ఇచ్చే వరకే మీ బాధ్యత.
అది సుద్ధ ఎస్ఎస్సి బోర్డు వారు ఇస్తారు. మీ స్టాఫ్ తోని పని ఉండదు. మీరు రిజల్ట్ దిద్దరు, మీరు రిజల్ట్ ఫైనల్ చేయరు. వాళ్ళు ఫెయిల్ అయినా పాస్ అయినా మీకు ఎలాంటి సంబంధం లేదు. మీరు స్టడీ చెప్పడం మీ బాధ్యత.
అయితే మీరు ఏం అడగాలనుకున్నారంటే పూర్తిగా వాళ్ళే ఎగ్జామ్ పెట్టి వాళ్ళే కరెక్షన్ అంతా వాళ్ళు పని చేసినాక మీరెందుకు కలెక్షన్ చేస్తున్నారు అన్నట్టుగా మీరు మాట్లాడింది.
అదే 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 ఆ ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ అంటే మీకు సంబంధం లేదు కదా. మీరు ఈ ఓన్లీ ఎస్ఎస్సి ఎగ్జామ్ లో మీరు ఆ ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ దేని ఎగ్జామ్ లో పెట్టడం, మీరు సంవత్సరంలో 4 ఎగ్జామ్లు పెడతాం, 5 ఎగ్జామ్లు పెడతాం. మీరు స్కూల్ ఫీజు తీసుకుంటున్నారు కదా, స్కూల్ ఫీజు తీసుకుంటారు. మందులో ఇంకోటి ఏంటంటే స్కూల్ సంవత్సరం పాటు ఎగ్జామ్ ఫీజు అని చెప్పి 1000 రూపాయలు తీసుకుంటారు.
ఇప్పుడు ఫైనల్ గా వాయిద్ గారు, మన విఐపి టాక్స్ ఛానల్స్ నుంచి మీరు పెద్దపల్లి ప్రజలకు, తల్లిదండ్రులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అన్నగారు
ఒక మాట చెప్పండి.
మేము ఒకటే చెప్తున్నాం, ఎక్కడైనా ఎక్కువ ఫీజులు అన్నా కానీ వాళ్ళు నిజంగా విద్యార్థి సంఘాలకు సలహాలు ఇవ్వాలి. ఇక్కడ మా స్కూల్లో ఇది జరుగుతుంది, విద్యార్థి సంఘాలకు చెప్పాలి తల్లిదండ్రులు. మనం ఇటు ఫైట్ చేస్తూనే ఉంటాం, వాళ్ళు వచ్చి కట్టిపోతారు. ఇది ఒకటి బాధ అనిపిస్తుంది. అసలు మనం ఎవరి గురించి ఫైట్ చేస్తున్నాము అర్థం కాదు బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. మనం ఇటు క్వశ్చన్ చేస్తూనే ఉంటాం, ఇంకో ఆయన వచ్చి కట్టిపోయే వరకు మనం ఎవరి గురించి ఫైట్ చేస్తున్నాం?
అయితే వాళ్ళకి వాయిది వాళ్ళకి అవగాహన లేక, తల్లిదండ్రులు తెలియక ఏదో కట్టమనగానే తీసుకొచ్చి కట్టేస్తున్నారు.
అదే అదే నేను అదే చెప్పాను కదా.
వాయిది ఒకటి తప్పకుండా మన ఛానల్ ద్వారా మీ వాయిస్ని, ఈ వాయిస్ని నేను ప్రభుత్వానికి తెలిసేలా నేను దాన్ని చేస్తాను. మీరు కూడా తప్పకుండా దీనిపైన ఫైట్ చేయండి. మిగతా విద్యార్థి నాయకులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నేను మళ్ళీ ఒకసారి మీతో మాట్లాడే ప్రయత్నిస్తాను.
Compulsory
Thank you.
compulsory compulsory. Thank you అన్న.
చూసాం కదా, పెద్దపల్లి టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు మరి వాయిదా ఏమంటున్నారంటే కేవలం 125 రూపాయలు మాత్రమే ఎగ్జామినేషన్ ఫీజు ఉంటే దాన్ని 2000 రూపాయలు వసూలు చేస్తూ, ఎందుకు వసూలు చేస్తున్నారు? DO ఆఫీస్కి వెళ్తే ఆ DO ఆఫీసులో వాళ్ళు కూడా అవగాహన లేదు. మరి ఆ విద్యా సంస్థలు వెళ్ళి ఎందుకు ఇట్లా జరుగుతుందని అడిగితే వాళ్ళు కూడా ఏదో తిక్క తిక్క కారణాలు చెప్తున్నట్టున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు, ముఖ్యంగా పెద్దపల్లి కాదు రాష్ట్రం మొత్తం చెప్పిన విద్యార్థుల తల్లిదండ్రులు కేవలం 125 రూపాయలు, సరే మహా అంటే ఇంకొక 20 రూపాయలు యాడ్ చేసుకోండి, 150 రూపాయల కంటే మించి ఎగ్జామినేషన్ ఫీజు కట్టద్దు అని చెప్పేసి టిఎన్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు వాయి చెప్తా ఉన్నారు. ఇదే మాటగా ఉండి మీరు వెళ్ళండి, మీరు కేవలం 150 రూపాయలు మాత్రమే ఫీజు కట్టండి వేసేసి, ఇంకా ఎక్కువ అడిగితే కనుక మీరు వెంటనే అక్కడ ఉన్న విద్యార్థి నాయకులు ఫోన్ చేయండి, లేదంటే మీరు విఐపి టాక్స్ కూడా చేయొచ్చు. Thank you so much. నేను Vijay Kumar Narmala. Thank you.